చేసిన వాళ్ళు ఉన్నారు మన ముస్లిం మైనార్టీలో. ముందు ముందు కూడా మన గౌరవ మన మాజీ ఎమ్మెల్యే గారికి నేను కోరుకోవడం ఏమంటే మన ముస్లిం మైనార్టీ.
ఈరోజు మైనార్టీల పరంగా నాసిర్, అడ్వకేట్ నాసిర్కి స్టేట్లో మైనార్టీ సెక్రటరీగా వేయడం చాలా సంతోషంగా ఉంది. ఏదున్నా పదవులకు న్యాయం చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. చాలామందికి పదవులు ఇచ్చినాం, ఇంతకు ముందు కూడా సన్మానాలు చేశాం. అందరూ కూడా పదవులకు న్యాయం చేయాలా, బాగా కష్టపడాలా, పార్టీని బలోపేతం చేయాలా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయాలా. ఇక్కడ ఆదోనిలో కూడా మన పార్టీ మీ ఊరు నిలబడినా పార్టీ అధి అధికారంలోకి రావాలా అనేదే మా ధ్యేయము. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఏదైనా స్కీములు ఇచ్చినా కూడా వైద్యకి విద్యానికి ప్రాధాన్యత ఇచ్చేసి ఎంతమందికైనా అంత చేసేయండి. ఇరవై ఐదు లక్షలు పెట్టినారు, సంతోషం, అది ఆరోగ్యపరంగా. కానీ ఇక విద్యాపరంగా కూడా ఎంతమందికి ఉన్న చదువులకు ఇచ్చేసి ఇంకా వేరే స్కీములు తొలగించి ఉపాధి వచ్చేదానికి ప్రయత్నం చేయండి అని చెప్పేసి నేను కోరుతాను. ఉపాధి అనేది ఇంపార్టెంట్. ఏదో పెన్షన్ ఇస్తే నిజంగా నేనైనా విద్యావంతుడిగా ఆ మూడు వేలు తీసుకోవాలంటే సిగ్గుపడతాను నేను. చేతిలో కాళ్ళు పెట్టి ఉన్నాయి, ఎందుకంటే మనం ఎట్లా అంతా వికలాంగులతో సమానం అయిపోతాము. ఆ విధంగా కాకోకుండా దయచేసి దానికి ఆశపడకుండా ప్రతిఘటించి డబ్బుని వృధా చేయకోకుండా, ఏదో అవకాశవాదగా రాజకీయాలు కాకోకుండా మీరు ఆలోచన చేసే విధానంలో ఉండాలని చెప్పేసి యువతను కోరుతా ఉన్నాను. ఆ మూడు వేలు తీసుకున్నంత మాత్రాన నీకేమి ఇప్పుడు పెళ్లి కానోడు ఎవరైనా ఉన్నా ఏ మూడు వేలు వస్తుందని చెప్పేసి పెళ్లి చేసుకునేవాడు లేరు. ఏం చేస్తావు ఇప్పుడు? ఎట్లుందంటే ఆస్తులు చూడడంలే, ఏం చేస్తా ఉన్నావు, బిజినెస్ చూడడంలే, ఏం ఉద్యోగం ఉందా లేదా అనే పరిస్థితిలో ఉన్నారు. అది ఆశించుదాం, లేకపోతే స్వయం కృషి మీద బయట పైకి వస్తాం. అంతేగాని ఆ మూడు వేలు తీసుకొని వికలాంగుల మాదిరిగా మనం ఉండేది వద్దు అనేది మేము మీరు ఏం తిట్టుకున్నా చెప్పేది అదే. ఇవి కాదు, అవి గతంలో కూడా ఉపా మేము పదే మీకు ఇస్తా అన్నాడు చంద్రబాబు నాయుడు, అప్పుడు ఇలా ఈసారి చెప్పినాడు మళ్ళా నిరుద్యోగులకంతా మూడు వేల రూపాయలు భృతి ఇస్తాను. అది కాదు, అది విన్ని కాదు. ఇస్తే మీరు ప్రతిఘటిస్తే ఏదైనా కానీ డెవలప్మెంట్లో రాష్ట్రంలో వచ్చేదానికి అవకాశం ఉంటుంది. మీరు తీసుకుంటే ఇంతేలే, ఇంకా ఈ మూడు వేలు ఈసారి ఇది ఎట్లయితే అంటే పెన్షన్ నాలుగు వేలు ఐదు వేలు ఎట్లా పెంచుకుంటూ పోతారు, అట్లా మనకు కూడా పెంచుకుంటూ పోతారు. ఒక ఐదు వేలు ఇస్తాం అంటే అయిపోయా. అది కాదు, వద్దు దయచేసి. ఎందుకంటే మా ప్రభుత్వం ఉన్నా లేకపోయినా ఒకటే చెప్తాను, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా నేను నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇస్తానని చెప్పినాడు, కానీ ఎప్పుడు కూడా ఆయన వేరే విధంగా మాట్లాడలే. అయినా సాధ్యమైన వరకు ఇచ్చినాడు. వాళ్ళు ఇచ్చిండే హామీలు నూట నలభై మూడు, అందులో సూపర్ సిక్స్ ఆరు, సూపర్ సెవెన్ ఉంది, మళ్ళీ యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తా అని చెప్పేసి ఇన్ని రకాలుగా మభ్యపెట్టి ఇప్పుడు యాభై ఏళ్ళుగా ఇవ్వలేదే అని అడిగేవాళ్ళు లేరు. ఎందుకు ఇవ్వలేదు మాకు అని అడిగేవాళ్ళు లేరు. మళ్ళీ ఉన్న తొలగిస్తూ ఈరోజు సదరన్ క్యాంప్ ద్వారా పర్సెంటేజ్ ఫార్టీ పర్సెంట్ ఉన్నా కూడా లేదు థర్టీ పర్సెంట్ రాసి పంపించే పరిస్థితి వస్తూ ఉంది. ఇవన్నీ తొలగించేదానికే, ఎందుకంటే భారాన్ని తగ్గించుకోవాలని చెప్పేసి, ప్రభుత్వం మీద భారం పడరాదని చెప్పేసి ఈ విధంగా పెంచి అప్పుడు అరవై ఆరు లక్షల మందికి మనము పెన్షన్లు ఇస్తూ ఉంటాం. ఈరోజు తగ్గిపోయింది. ఇప్పుడు అంతే, ఇవన్నీ తగ్గిపోతాయి అంతేగాని ఇంకా ఏమి ఉండవు. ఇంక ఉపాధిలో బియ్యం ఇంటింటికి బియ్యం వేస్తామంటే వాళ్ళ ఉపాధి అంతా పాయే, దాదాపు ఇరవై వేల మందికి ఉద్యోగాలు పోయినట్లే. అవి ఏదో వాళ్ళ ఇంటికి కనప వాళ్ళు ఇంటింటికి బియ్యం వేస్తుంటే ఏదో పదివేలు పదహైదు వేలు వాళ్ళ ఇంటికి వస్తామంటే తీసుకుంటుంటే తింటుండ్రు. ఇప్పుడు ఏముంది, ఇవి అన్నీ ఉపయోగం లేని స్కీములు పెట్టి పేర్లు మార్చి పార్టీని బలోపేతం చేసుకుంటూ బెల్ట్ షాపులు పెట్టి రేట్లు ఏం తగ్గికోకుండా అవే స్కీ అవే బ్రాండ్లే పెట్టి ప్రజల ఆరోగ్యాల్ని ఆ రోజు అన్నారు దెబ్బతీసినాను. ఇప్పుడు అదే జరుగుతూ ఉంది. ఇంకా ఇంకా ఇంక మూడే ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయింది, ఇంకా నాలుగేళ్ళు ఏమేమి స్కీములు వస్తాయో తెలియదు మనకి. కరెంట్ ఛార్జీలు పెంచే విషయంలో పదహైదు వేల ఐదు వందలు కానీ అంటే ప్రజల మీదే భారం. వనరులు సృష్టి సంపద సృష్టించేది ఏం లేదు, సృష్టించేది మన మీదే సృష్టిస్తారని కూడా గమనించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. మన మీదే సృష్టిస్తారు వాళ్ళు, ఎక్కడ సృష్టించరు. జగన్మోహన్ సృష్టి సంపద సృష్టి రావాలంటే నీవు ఇండస్ట్రీస్ రావాలా, ఇంకోటి రావాలా, ఇంకోటి రావాలా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇక్కడంతా కూడా ఆ సైడ్ అంతా కూడా ఎన్ని రకాలుగా ఇవి ఓడరేవులు బాగా చేసిన సీపోర్ట్స్ అన్నీ కూడా బాగా డెవలప్మెంట్ చేస్తుంది. ఎందుకంటే ముందుకి అవకాశం ఫ్యూచర్లోనే ఆదాయం వస్తుంది, ఉగాది ఉపాధి వస్తుంది. ఇప్పుడు మేము ఊరూరికి విమానాశ్రయ విమాన విమానాశ్రయాలు పెడతాం, ఏం వస్తుంది విమానాశ్రయాలు పెడతాము, ఏం ఎవరు తిరుగుతారు? పేదోడు తినా ఆశపడి చూడాల్సి ఉందే కానీ అది ఆ ప్రతి వారు ఇప్పుడు ఏమంతా ఆలోచన చేయలేని వాళ్ళేం కాదు మనవాడు, ప్రతి వారు ఆలోచన చేస్తారు. అంత ఈజీగా ఇప్పుడు ప్రజలు ఉన్నారని చెప్పాల్సి లేదు. ఎందుకు ఏంటంటే ఇది ఈవీఎంలో ఏదో జరిగిపోయింది కాబట్టి మాట్లాడలేకపోతా ఉన్నాం, అది గ్యారెంటీగా బయటపడలేదు కాబట్టి మాట్లాడలేకపోతా ఉన్నాం. బయటపడినా మనం ఏం చేయలేని పరిస్థితి కాబట్టి ఏం మాట్లాడలేకపోతా ఉన్నాం. కానీ కానీ ఇంకా నాలుగేళ్ళు అనుభవించాల్సి ఉందే ఈ కష్టాలన్నీ కూడా. ఏదున్నా అబద్ధాలు చెప్పే వాళ్ళకి విలువ ఎక్కువ. ఏమీ తేకపోయినా ఇది తెచ్చినామని చెప్పేసి ఆధార్ కార్డు మార్చి కబ్జాలు చేసినా, బతుకున్న వాళ్ళని చంపి వేరే కులాల వాళ్ళు వచ్చి ఆధార్ కార్డు సృష్టించుకొని దాంట్లో నా ఫ్యామిలీ సర్టిఫికెట్ పుట్టించుకొని దాంట్లో మళ్ళా డెత్ సర్టిఫికెట్ పుట్టించుకొని మారిస్తే కూడా వాడు ఎక్కడికి పోయినా అంటే వాడి అధికారం పెట్టుకొని ఆ రోజు ఏమో హడావుడి చేసి వాడు అసలైనవాడు దొరికినప్పుడు మెత్తగా ఉతికితే కదా ఎట్లా చేసినావు, నీ వాళ్ళకి నీ కులం కాదు వాళ్ళకి అదే వాళ్ళ పరిస్థితే లేదు. మమ్మల్ని ఏం కబ్జా, ఇప్పుడు కబ్జాలు ఏ విధంగా చేయాలని చేపిస్తూ ఉన్నారు.
ఇసుక, కోడిగుడ్లు, కరుసు, బియ్యము, కాంట్రాక్టుల దుడ్లు, బ్రాందీ షాప్ దుడ్లు, రిజిస్ట్రేషన్ దుడ్లు డబ్బులు, తర్వాత రిజిస్టర్ ఆఫీస్లో డబ్బులే, ఎన్ని చేస్తే డబ్బులే. మరి ఇన్ని రకాలుగా ఈరోజు నీళ్ళ వాళ్ళు అమ్మే డబ్బులే, ఏంది ఏదో మాకే అర్థం కాదు. మళ్ళీ ఈ విధంగా ఇన్ని రకాలుగా దోచుకోవచ్చని మాకే తెలుసు.
బియ్యం సీజ్ చేసేది.
రేషన్ సీజ్ చేస్తే రేషన్ విషయమే లేదు, ఇంకా దాని శుద్ధే లేదప్ప. ఇంకా ఇంకంత వాళ్ళే చేస్తారు కాబట్టి అంత మరుగున పడిపోతూ ఉన్నాయి ఇవన్నీ కూడా. వాళ్ళే వచ్చి వాళ్ళే పట్టుకొని వాళ్ళే ఎయిటీన్ బ్యాగ్స్ అంతా వీడియో తీసి బ్యాగ్లో పెట్టి అది బీగమేసి వచ్చి ఎవరికైనా అప్పు చేసి పోలీసు వాడు ఉన్నారు దాంట్లో, పోలీసు వాడు పోయినారు, విఆర్ఓ పోయినారు, ఏం దాని మీద ఎంక్వైరీలే ఏమీ లే. ఇంకా అవి ఎక్కడికి పోయినా బియ్యం తెలీదు. అన్ని రాష్ట్రాలు మీ మీ పక్క రాష్ట్రాలకు పోతూ ఉన్నాయి. ఇట్లే ఏం జరిగితే ఏమవుతుందంటే చంద్రబాబు నాయుడు కూడా ఏం చేస్తా అంటే, నీకు రూపాయి బియ్యం ఇస్తాము, మీ ఇంట్లో ముప్పై కేజీలు ఇస్తాము, ముప్పై రూపాయలు ఇస్తాం అనే పరిస్థితి వచ్చిందంటే ఏటికి పోతారు ప్రజలు. ఇప్పుడు నేను ఏం చెప్తే నా గతంలో కూడా చెప్పిన, ఆ బియ్యాన్ని మా ఇంట్లో వాళ్ళు కూడా ఎవరన్నా ఏం చేస్తామంటే ఉప్మాను ఇది సారీ దోశ ఇడ్లీలో వేసుకుంటాం. నీవు ఇప్పుడు ఇప్పుడు ఎంతగా అమ్మిన పద్దెనిమిది రూపాయలకి అమ్ముతావు, బయటికి పో ఒక దోశ తినాలంటే ఇరవై ఐదు రూపాయలు, ఇడ్లీ తినాలంటే పద్దెనిమిది రూపాయలు సరిపోతుంది. అట్లా ఒక కేజీకి ఎంతమంది తినచ్చు ఇంట్లోనా? ఇవన్నీ బాగా చేసుకొని తింటే ఆరోగ్యపరంగా అంటే అది బాగా పౌష్టికాహారం. అది పౌష్టిక మా ఇంట్లో వాళ్ళే అవి తింటాం తెలుసా, మీరు నమ్ముతారు నమ్మరు. ఎందుకంటే పౌష్టికాహారం అది బాగా మంచి పౌష్టికాహారం. దాంట్లో తేలుతాయంటుండప్పుడు అవి తేలేవన్నీ కూడా అవన్నీ కూడా ఇవే, అవి విటమిన్స్ అవి ఇవే. ఇప్పుడు ఇప్పుడు తినే బియ్యము మన రేషన్లో ఏం పాలిష్ చేస్తారు కొడతారు, మనం తింటే ఆరోగ్యానికి దెబ్బ, అన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నాం. అందుకే ఏదున్నా కూడా ఆలోచన చేసుకోండి. ఈ దుడ్లో ఇచ్చినంత మాత్రం ఓ పది కేజీలు ఇస్తే నూట ఇరవై రూపాయలు వస్తాయంటే ఏం ఉపయోగం ఏం లేదు. ప్రజలు కూడా ఆలోచన చేసుకొని మీలో కూడా రావాలా చైతన్యం. ఇక అంగన్వాడికి ఇచ్చే కోడిగుడ్లు పిల్లోళ్ళకి అవుతాయో లేదో ఏదో మనకు అవసరం కూడా పోయి అప్పుడప్పుడు చెక్ చేస్తే మనవాళ్ళ మీదే కంప్లైంట్ ఇస్తారు, సార్ ఇటు వచ్చి మామూలు అడుగుతారు మమ్మల్ని అని.
వాళ్ళ పిల్లల్ని
ఇంకా రేషన్ ఎవరికైనా ఇవ్వకపోతే కొంతమంది పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులు నాకు నేను చెప్పిన వాడికి ఇవ్వకపోతే తలలు నరుకుతానంటారు. అంటే ఏది ఇది, ఏమిది ప్రజాస్వామ్యమా కాదా, రాజకీయమా కాదా, ప్రజలు ఉన్నారా లేదా, ప్రజలు మాట్లాడతారా లేదా, మాకే అర్థం కాని పరిస్థితి ఇదంతా కూడా. ఏదున్నా ఇవన్నీ ఆలోచన చేసి ప్రజలు కూడా చైతన్యవంతులు కావాలని చెప్పేసి నేను దయచేసి అందరిని కోరేది ఇదే. ఎన్ని జరుగుతున్నాయో ఆలోచన చేసుకోండి. రాష్ట్రంలో హత్యలు, హత్య రాజకీయాలు, అత్యాచారాలు, పిల్లోడి మీద అత్యాచారాలు, సోషల్ మీడియా మీద కేసులు, వైఎస్ఆర్ పార్టీ మీద కేసు. ఏమంటే జగన్మోహన్ రెడ్డి మీద ఏదో దొరుకున్నట్లుంది. జగన్మోహన్ రెడ్డి చేసే జ పోయినప్పుడు జనాలు వచ్చేదాన్ని చూసి ఓర్చలేకపో ఎన్నో రకాలుగా అక్షరాలు పెట్టినా కూడా అందరూ కూడా అట్లే ప్రజలు ప్రజాభిమానం చూపిస్తూ ఉండే పరిస్థితులు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఏదున్నా ఈ పరిస్థితిని బట్టి మనం ఆలోచనలు మారి నేను చెప్పింది ప్రతి విషయాన్ని ప్రతి వారు ఆలోచన చేసి ముందుకు పోతే బాగుంటుంది. అదే కాకుండా మా పార్టీ నాయకులు కూడా ఇవన్నీ ప్రజల్లోకి తీసుకోవాలా. మొన్న విస్తృత స్థాయి సమావేశంలో చెప్పిండే కార్యక్రమం అదే. ప్రతి గ్రామాల్లో కూడా వాళ్ళు ఏదైతే గతంలో వచ్చి ఇంటింటికి పోయి అమ్మ నీ ఇంట్లో ఎంతమంది ఉన్నారని చెప్పేసి లిస్టు తీసుకొని వాళ్ళు ఇచ్చే స్కీమ్లు ఇట్లా ఉన్నాయి, దీని ద్వారా మీకు ఇంత లబ్ధి వస్తా అని చెప్పిన వాళ్ళంతా ఇప్పుడు యాడికి పోయినా తెలియదు. అంటే మన నియోజకవర్గంలో మనవాడు వచ్చి చేయలే, మన నియోజకవర్గం కాకుండా పక్క నియోజకవర్గం వచ్చి అవన్నీ చెప్పేసి కూర్చొని ఒక పది ఇంటికి ఇచ్చేసి వెళ్ళిపోయినారు వాళ్ళు, మన దొరికిపోయినారు. అట్లా ఇప్పుడు వచ్చినప్పుడు ఏమన్నా అంటే ఇప్పుడు ఇంటి ఇంటికి తిరుగుతాను కాబట్టి అడగాల. ఊరికి అమ్మఒడి పడిందా అంటే పడింటుంది అమ్మఒడి, ఇంకా మామూలే అది, చెప్పేది ఏంలే. అమ్మఒడి పడింటుంది, పడిన దాన్ని ఈరోజు మనము అది ఒకటే అడుగుతారు, ఇంక వేరే అడుగురు. ఏమ్మా కరెంటు బిల్లు పెరిగిందా మీకు ఏమైనా అడుగుతారు, అట్లాంటివి ఇట్లాంటివి అడుగురు. ఎందుకంటే కరెంటు బిల్లు అంటే కాయగూరల రేటు పెరిగినాయమ్మా అడుగుతారా, సిలిండర్ రేటు పెరిగిందని అడుగుతారా? ఇప్పుడు సిలిండర్ పెరిగితే అప్పుడు ఏం చేస్తే తెలుగుదేశం పార్టీ సిలిండర్ రేట్లు పెరిగినా జగన్మోహన్ రెడ్డి, కాయగూరల రేటు పెరిగినా జగన్మోహన్ రెడ్డి, నూనె రేట్లు పెరిగినా జగన్మోహన్ రెడ్డి మీదే బరవేసినాయి. జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా అంటే ఏదేదైతే టమాటా రేట్లు పెరిగినా ఆయన ఇచ్చినాడు, ఉల్లిగడ్డల రేట్లు పెరిగినా ఆయన ఇచ్చినాడు. ఉల్లిగడ్డల రేట్లు విపరీతంగా పెరిగినప్పుడు ఆయనే స్వతహాగా గవర్నమెంట్ ద్వారా కేజీ ప్రకారంగా ఇచ్చినాడు. మళ్ళీ ఏం చేయాలో చేసినాడు. ఇంటింటికి వైద్యాన్ని పంపించినాడు, ఇంటింటికి వైద్యాన్ని పంపించినాడు. మీరు బాగుండాలా, ఆరోగ్యంగా ఉండాలా, మీకు ఏ సమస్య వచ్చినా కూడా మేము ఉన్నామనే విషయాన్ని తెలియజేస్తే కూడా ప్రతి ఏరియాలోనూ ప్రతి వార్డులోన సచి సచివాలయాల ద్వారా కానీ సచివాలయాలు ఏర్పాటు చేసినారు. సెక్రటరేట్ చేస్తా అన్నాడు, చేసినాడు మగ జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చినాక ఇంటింటికి వైద్యాన్ని పంపించినాడు, మీకు ఏమొచ్చినా నేను ఉన్నాననేది. అట్లా ఈరోజు ఉండే పరిస్థితుల్లో అన్ని రకాలుగా చేసినా గుర్తించి ఎందుకు గుర్తింపు లేదంటే ఈవీఎంలు అంతే, ఇంకా తప్పితే ఏమీ లే.
రాసిన పాటని నేను పాడుతున్నాను ముస్లిం మైనార్టీలు, నేనంటే నా కంఠంతో చెప్తున్నాను. అందుకోసం ముందు ముందు కూడా మనము మీకోసం కష్టపడి పని చేయము, మీకు ఇష్టపడి పని చేస్తాం, మేము ఇష్టపడి పని చేస్తాం. కష్టపడేవాడు ఎట్లుంటాడంటే ఆయన స్వార్థం కోసం వచ్చి ఆయన అదింత పార్టీలో కష్టపడి మళ్ళీ వెళ్ళిపోతాడు, అక్కడ కష్టపడేదానికి ఆయన. అలాంటి వాళ్ళు కాదు మనం. ఇష్టపడి మీకు మళ్ళీ మరలా మీకు ఒక ఉన్నత స్థాయిలో కావాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ నాకు ఇచ్చే అవకాశాన్ని నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.